వాస్తవానికి చెరువులు, కుంటలు, వాగులు కూడా సరిగ్గా తెలియని మనిషి కూడా ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి అయ్యాడంటే తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకోవడం దురదృష్టం అనుకుంటా ఒక పెద్ద ఆయన గారు మాట్లాడడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఆ విధంగా ఎందుకు ఆయన సూచించారంటే, ఆయనను మరి ఇంగిత జ్ఞానం లేకుండా నిజంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక Kaleshwaram ప్రాజెక్టులు కావచ్చు, మీ తదితర ప్రాజెక్టులు కావచ్చు, వారికి కంప్లీట్గా అవగాహన లేకుండా ఏ విధంగా ఉన్నారన్న దాని గురించి ఒక పెద్ద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ, లేకుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ వీళ్లకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, ఇవి ఎక్కడున్నాయో కూడా తెలియదు. ఈ చెరువులు కుంటలు తెలియని ఉత్తమ్ కుమార్ మనకు జలవనరుల మంత్రిగా ఉన్నారు. నిజంగానే ఇది చెప్పుకుంటానే సిగ్గుచేటు కనిపిస్తూ ఉంది ప్రజలారా. నిజంగానే ఒక కుంటనో చెరువునో అసలు తెలియని మనిషి ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి. నీటిపారుదల శాఖ మంత్రి అయి ఉండి గతంలోనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Rythubandhu ఇవ్వడం అంతా చెత్త పని మరొకటి లేదనుకుంటా ఆ రోజు ఏ విధంగా అయితే కూశాడో ఇదే విధంగా ఆ రైతు బంధును బంద్ పెట్టాడు. శ్రీశైలం ప్రాజెక్టు ఎక్కడ ఉందో తెలియని రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మన దురదృష్టం. నిజంగానే ఆయనకు భాక్రానంగల్ డ్యామ్ ఏడుందో కూడా తెలియదు. మళ్ళీ చార్మినార్కు ఇరువైపులా 3 సముద్రాలు ఉన్నాయంటాడు. నిజంగానే ఇటువంటి జ్ఞానం లేని మంత్రులు కానీ ఇటువంటి జ్ఞానం లేని ముఖ్యమంత్రి మనకు ఉండడం దురదృష్టము, సిగ్గుచేటు. దీనంతా పలికి మాలిన మరొకటి లేదనుకుంటూ ఎవరన్నారయ్యా అంటే ఆయాచితం శ్రీధర్ గారితో మాట్లాడుకుంటూ తన నోటి ద్వారా మాట్లాడడం జరిగేది. గా ముచ్చట ఒకసారి వినుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
అంటే హుజూర్ నగర్కి చుట్టుపక్కల ఉన్న చెరువులు, కుంటలు, వాగులు తెలియని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారు. శ్రీశైలం తెలంగాణలో లేదని తెలిసి తెలియని రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే హుజూర్ నగర్కి
ఆయన బేషగ్గా చెప్పడం జరిగింది. నిజంగానే శ్రీశైలం డ్యామ్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో లేదని తెలిసి కూడా రేవంత్ రెడ్డి మన రాష్ట్రంలోనే ఉందంటాడు. ఎక్కడో ఉన్న భాక్రానంగల్ డ్యామ్ కూడా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పక్కనే ఉందని ఇటీవల కాలంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి నోటి నుంచి జారిన ఆణిముత్యాలను కూడా మనం చూసిందే. హైదరాబాద్కు నలుమూలలా 3 సముద్రాలు ఉన్నాయి, మనం ఈయన్నే బీచ్ పెడితే బాగుంటుందని చెప్పిన ఇంగిత జ్ఞానం లేని మనిషిని మనం చూసాం. అదేవిధంగా ఎక్కడ ఏ చెరువులు, ఎక్కడ ఏ కుంట్లలో నీళ్ళు లేని కూడా మనుషులుగా తెలంగాణ రాష్ట్రంలోనే ఉండారనేది ఆయన చెప్పడం ఆషామాషి ముచ్చట కాదు, నిజంగానే చెప్పిండు మీకు. అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు అది Kaleshwaram కాదు పెద్ద కూలేశ్వరం అన్న దానికి వి ప్రకాష్ గారు ఎటువంటి కౌంటర్ ఇచ్చారో దాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగానే ఏదైతే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా అయితే మాట్లాడారో గా ముచ్చటిని వి ప్రకాష్ గారు తిప్పికొట్టడం జరిగింది. గా ముచ్చటిని ఒకసారి ప్లే కావడం లేదు, ఒకసారి మొబైల్లో వినిపించడానికి ప్రయత్నం చేస్తా.
ఈ కోపం వస్తుంది, సలసలగా అవుతుంది. ఎవరైతే Kaleshwaram కూలేశ్వరం అన్న బాడకావులు ఉన్నారో వాళ్ళని బుద్ధి చెప్పాలని చెప్తున్నారు.
ఇక విన్నారు కదా, ఆయన కోపం ఆగలే. ఎందుకంటే Kaleshwaram తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కట్టిండు, అది ఓన్లీ KCR గారి కోసం కట్టుకోలేదు, అదేవిధంగా తదితరుల కోసం మాత్రం కట్టుకోలేదు, ఏ పొలాలకు కూడా వాళ్ళ సొంతంగా దానికోసం నిర్మించలేదు. తెలంగాణ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం 60 సంవత్సరాల దాహంతో ఎడారి ప్రాంతంగా మారినప్పటికీ వాటినన్నింటినీ ఆ నేలను కూడా చావంచుల నుంచి బ్రతికించారు KCR గారు. అదే Kaleshwaram కట్టి. దాని గురించి చెప్పుకుంటే ఒక రోజంతా సరిపోదు, Kaleshwaram అంత గొప్ప చరిత్ర ఉంది. దాని గురించి ఒక రోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి మాటలకు నిజంగా నేను చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, నీటిపారుదల శాఖ మంత్రికి కానీ, అదేవిధంగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి మంత్రి గారికి కానీ అసలు Kaleshwaram ఎంత టీఎంసీ నీళ్ళు పడితే వారికి తెలుసా? ఆ ఇంగిత జ్ఞానం కానీ కొంచెం అవగాహన ఏమైనా ఉందా అని అడుగుతున్నా. నిజంగానే వారికి ఎన్ని టీఎంసీలు పడతాయి తెలుసా? ఎన్ని టీఎంసీలు ఎన్నెన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రం దాన్ని ఉపయోగించుకుంటుందో వీళ్ళకేమైనా జ్ఞానం ఉందా? ఓన్లీ ఎక్కడ చీర్కబాసిందనే దాని మీద వీళ్ళకి ముచ్చట్లు పెట్టుడు తప్ప, Kaleshwaram దగ్గర ఇన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పుడు తప్ప, వీళ్లకు తెలంగాణ రాష్ట్రాలకు కానీ ప్రజలకు కానీ నీళ్లు తెచ్చే విధానం తెలివి ఏమైనా తెలివి సంధ్య ఏమైనా ఉందా అంటే మిత్రులారా ఏం లేకుండా పోయింది. రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి అంటే Kaleshwaram కూలింది, డబ్బులు లేవనుకుంటా సోదాలు చెప్పిన మనుషులు మీరు ఎవరో చూసుంటారు, నేను చూపెడతా ఇప్పుడు. నిజంగా ఈ వీడియో వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ పంపించండి, మీ దగ్గరలో ఎవరైనా ఉంటే పంపించండి ఆయనకి. చూడొచ్చుగా, మీరు ఇక్కడ నేర్చుకోండి ఎంత పడుతుంది ఏందనేది. వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ తెలుసుకోవాలి ఈరోజు. The Kaleshwaram lift irrigation project aims to the produce a total of 240 TMC. TMC అంటే ఏందో తెలుసా నీకు? టీఎంసీ అంటే తెలుసా? 1000 మిలియన్ క్యూబిక్ వాటర్ అని అంటే కూడా తెలియదు. 1000 million cubic feet of water. This water will be utilized for irrigation, Hyderabad municipal water supply, industrial uses and drinking water in nearby villages, with the remainder estimated as evaporation loss. Total capacity Kaleshwaram ఎంత అంటే 240 TMC, 240 టీఎంసీలు. వాటర్ సోర్సెస్ అది గోదావరి రివర్ మీద బిల్డ్ అయి ఉంది.
Godavari river Godavari at Medigadda. వాళ్ళకు గోదావరి మీద కూడా ఉందో తెలియదు. మళ్ళీ మళ్ళీ ఆంధ్రలో అంటారు వీళ్ళు సన్నాసులు అని నేను కాదు, వి ప్రకాష్ గారు అంటున్నారు. ఇక్కడ చూడొచ్చు దేని దేనికి పోతుంది. 169 TMC for the irrigation. ఇరిగేషన్కి 169 TMC పోతుంది. ఇరిగేషన్ అంటే తెలుసా? మళ్ళీ దాన్ని కూడా నేను వివరించాలి. ఇరిగేషన్ ఏదైతే ఫార్మర్స్ కావచ్చు, ఏదైతే పంట పొలాలు పండించేవారు కావచ్చు, వ్యవసాయ రంగానికి 169 TMC అనేది వాటర్ వారికి పోతా ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నా ఇట్లా వీడియో ఇట్లా చూస్తే దీన్ని సేవ్ చేసుకో, మళ్ళీ దొరకదు. మళ్ళీ 30 TMC for Hyderabad municipal water supply. ఇక హైదరాబాద్ మున్సిపాలిటీకి దగ్గర దగ్గర 30 TMCలో వాటర్ని సప్లై చేస్తూ ఉన్నారు. ఏదైతే మొక్కలకు కావచ్చు, లేకుంటే అక్కడ బస్తీలో ఉన్న ప్రజలు కావచ్చు, నీళ్లు లేని సందర్భాల్లో నీళ్లు పోయడానికి ఉపయోగించేది 30 TMC వాటర్ని వాళ్ళు ఉపయోగించుకున్నారు. అదేవిధంగా 60 TMC for the industrial. అక్కడ దగ్గరలో ఉన్న ఇండస్ట్రియల్కి 60 TMC water వెళ్తూ ఉంది, 16 TMC water వెళ్తూ ఉంది. ఇక చూసుకుంటే 10 TMC for drinking water in near by villages. దగ్గరలో ఉన్న విలేజెస్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, నీళ్లు అందని వారికి మిషన్ భగీరథ ద్వారా నీళ్లు అందించే ప్రయత్నాలు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, బ్రహ్మాండంగా KCR చేసిపోతే కాపాడుకోండి అయ్యా అనుకుని ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఓటేస్తే మీకు కాపాడుకోవడం శాత కాకపాయే. రాష్ట్రాన్ని బద్నాం చేసుడు తప్ప, 10 మందిలో నవ్వుల పాలు చేసుడు తప్ప రాష్ట్రానికి మీరేమైనా చేసింది ఉందా? ఏం చేసిర్రు మీరు రాష్ట్రానికి? తెలంగాణ రాష్ట్రాన్ని ఏమైనా సస్యశ్యామలంగా పరిపాలించింది మనం ఉందా? ఏం లేదు కదా. రాష్ట్రాన్ని సర్వం ఆగం చేయడానికి రాష్ట్రంలో కోట్ల కోట్ల రూపాయల అప్పుల్ని పందులుగా దోసుకుంటూ విదేశాలు దాచుకుంటున్నారు, పట్టపగలు దాచుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇకైనా మేలుకోవాలి. ఇప్పటిదాకా స్థానిక ఎన్నికలు నిర్వహించని సన్నాసులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళకు స్థానిక ఎన్నికలపైనే అవగాహన లేదు, ఇక Kaleshwaram మీద ఎలా అవగాహన ఉంటుంది?